ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. July మాసంలో Vrushabha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ మనకి కుజుడు మారబోతున్నాడండి. 15వ తారీఖు నుంచి చాలా చాలా రిజల్ట్స్ అయితే మారబోతున్నాయి. సరే, 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. 15వ తారీఖు వరకు కూడా మీరు ఏమైనా సరే మంచి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటున్నారు, దైవ సంబంధమైన కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, లేకపోతే ఏవైనా సరే పూజలు కానీ, లేకపోతే దాన ధర్మాలు కానీ, తీర్థయాత్రలు, మంచి లాంగ్ డిస్టెన్స్ తీర్థయాత్రలు మాట్లాడుతున్నాను, ఇలాంటివన్నీ చేస్తారండి. కాబట్టి ఇది 15th వరకు మీరు రాసి పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఇలాంటివన్నీ కలిగే యోగాలు ఉన్నాయి. ఆర్థికంగా చాలా చాలా అనుకూలంగా ఉండబోతోందండి. ఒక్క విషయం నాకు Vrushabha Rasi వారిలో నచ్చేది ఏంటంటే, ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే మెల్లగా నిరాశ పడకుండా దాన్ని తీసుకొస్తూ ఉంటారనమాట. ఆ సిట్యువేషన్ నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సరే, ఇక్కడ మనకి శని వక్రగతి అయినంత మాత్రాన మనం ఏం భయపడక్కర్లేదు. Vrushabha Rasi వారు ముఖ్యంగా జూలైలో మనం వివాహాది శుభకార్యాలు లేకపోయినా ఆగస్టు నుంచి వివాహాది శుభకార్యాలు ఉన్నాయి గనక ఇప్పుడు కూడా ఆగస్టులోనే మొదలుపెట్టి చేసుకోగా జూలై నుంచి కొంచెం మెల్లమెల్లగా ఆషాఢ మాసం కానీ షాపింగ్ అనుకుందాం, లేకపోతే ప్రయత్నాలు అనుకుందాం, లేకపోతే మాటలు అనుకుందాం, ఇలాంటివి కొన్ని ఇలాంటివి ఉంటాయి అని అనుకోవచ్చు. కాబట్టి వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి అందరికీ అనుకూలంగా ఉంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న వారందరికీ కూడా అత్యద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆర్థికంగా చాలా బాగుంది. కుటుంబ సౌఖ్యం అనేది ఖచ్చితంగా ఉంది. అలాగే ప్రతి విషయంలో కూడా ముఖ్యంగా సంతానానికి సంబంధించి కూడా చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. దీంతో పాటు మీ సంతానానికి చాలా చక్కగా, అంటే వాళ్ళు ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లాంటివి రాస్తే కనుక అవన్నీ కూడా వారికి సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యన చాలా చక్కటి అండర్స్టాండింగ్ కనపడుతోందండి. అలాగే ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా కూర్చొని తొందరగా సెటిల్ చేసేసుకుందాం, అసలు పోస్ట్పోన్ చేయాలనుకోరు. కాబట్టి ఇది కూడా మంచి విషయమే. అందుకని ఏంటంటే ఏవైనా గొడవలు ఉన్నా, ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఇంకేముంది, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కూర్చొని సాల్వ్ చేసుకోండి. మళ్ళీ హ్యాపీగా ఇద్దరు ఒక చోట ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అష్టమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇస్తూ ఉంటాడు, చిన్న చిన్న గ్యాప్స్ కూడా ఇస్తూ ఉంటాడు. మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నా, అలాగే ఆల్రెడీ ఉద్యోగంలో సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నా, ప్రమోషన్స్ లాంటివి వెయిట్ చేస్తున్నా, ఇలాంటి విషయాలలో చాలా అనుకూలత ఉండబోతుంది అనమాట. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నామంటే Vrushabha Rasi వారికి కూడా July మాసం బాగుందండి. చిన్న చిన్న ఇబ్బందులు అందరికీ ఉంటాయి. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు అనారోగ్య సమస్యలు ఉంటాయి, అలాగే రుణ బాధలు ఉంటాయి, అలాగే ఈఎంఐలు ఉంటాయి, అలాగే శత్రువులు ఎక్కువగా ఉంటారు. మనం అనుకున్న పనులన్నీ నిమిషాలలో తేవాలంటే ఎక్కడవుతాయి? ఎంతో కొంత హార్డ్ వర్క్ చేయాలి కదా. హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. సప్తమాధిపతి కూడా 15వ తారీఖు కొంచెం గురువు పైకి వచ్చేస్తాడు కదా, తప్పనిసరిగా భార్య కానీ భర్త కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారు వేరే చోటికి వెళ్ళేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని బట్ ఇవన్నీ నేను చాలా నెగిటివ్గా తీసుకోవట్లేదు. ఇప్పుడు ఉద్యోగం కోసం వేరే చోటికి వెళ్ళారనుకోండి, దాన్ని నెగిటివ్గా ఎందుకు తీసుకోవాలి, దాన్ని మనం పాజిటివ్గానే తీసుకుందాం. సరే, సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి అని చెప్పుకున్నాం. ఆరోగ్యపరంగా కూడా మీరు చాలా మెరుగ్గా ఉండబోతున్నారని చెప్పుకుంటున్నాం. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి అని కూడా చెప్పుకుంటున్నాం. ఖర్చు విపరీతంగా ఉండబోతోంది, ప్రయాణాలు కూడా ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అలాగే తీర్థయాత్రలు ఇలాంటివి మీరు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు కూడా చాలా బాగుందండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు, చక్కగా ఉండబోతోంది. ఓవరాల్గా వృషభ రాశి వారికి కుటుంబ సౌఖ్యంతో పాటు ఆర్థికపరమైన అనుకూలతతో పాటు ఇందాక నేను చెప్పుకున్న విషయాలన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? మీరు కూడా చక్కగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే అనుకున్న పనులన్నీ కూడా ఇంకా ఫాస్ట్గా మూవ్మెంట్ రావడం కోసం వారాహి దేవిని ఆరాధిస్తూ ఉండండి. అలానే గుప్త నవరాత్రులలో ఆషాఢ మాసంలో చాలా వరకు బోనాలు కూడా ఉంటాయి కదా, కాబట్టి మీలో ఆ సంప్రదాయం కనుక ఉంటే ఆ పని కూడా బోనాలు తీసుకెళ్ళటము, అమ్మవారి దర్శనం చేసుకోవటము, ఇవన్నీ కూడా చాలా మంచి శుభ ఫలితాలను మీకు కలిగిస్తూ ఉంటాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.